హాయ్ అండి, welcome to my channel. కొత్త చీపురుతో శుభ్రం చేసేటప్పుడు వ్యర్థాలు రాలకుండా ఉండేందుకు ఏం చేయాలో తెలుసా? కొత్త చీపురు నుంచి తరచుగా వ్యర్థాలు రాలుతున్నాయా? శుభ్రపరచడంలో ఇబ్బంది ఉందా? అయితే ఈ టిప్ మీకోసమే. చాలామంది ఇంటిని కొత్త చీపురుతో శుభ్రం చేసేటప్పుడు వ్యర్థాలు రాలుతున్నాయని ఫిర్యాదు చేస్తారు. దీని కారణంగా శుభ్రం చేయడంలో మరింత కష్టమవుతుంది. కానీ ఇప్పుడు చింతించాల్సిన అవసరం లేదు. ఈ సమస్యను పూర్తిగా తొలగించడానికి సులభమైన, ప్రతిభావంతమైన మార్గం ఉంది. ఈ సమస్యను పరిష్కరించడానికి మీకు కొబ్బరి నూనె, మందపాటి పళ్ళున్న దువ్వెన మాత్రం అవసరం. ముందుగా మీ చీపురుపై ఐదు నుంచి ఆరు చుక్కల కొబ్బరి నూనె వేయండి. నూనె పరిమాణం ఎక్కువగా ఉండకూడదని గుర్తుంచుకోండి. చీపురుపై తేలికపాటి పూత ఏర్పడేంత మాత్రమే వేయండి. కొబ్బరి నూనె చీపురును బలోపేతం చేయడానికి సహాయపడుతుంది, త్వరగా విరిగిపోకుండా చేస్తుంది. నూనె వేసిన తరువాత మందపాటి పళ్ళున్న దువ్వెన తీసుకుని చీపురుపై దువ్వండి. ఈ పరిష్కారంతో మీకు తక్షణమే ఫలితం కనిపిస్తుంది. మీరు చీపురుపై దువ్వెనను దువ్వినప్పుడు అందులో చిక్కుకున్న వ్యర్థాలు, ధూళి సులభముగా బయటికి వస్తాయి. ఈ పద్ధతి వ్యర్థాలను తొలగించడంలో సహాయపడమే కాకుండా కారణంగా చీపురు బలంగా మారుతుంది.
కొబ్బరి నూనె.
దీని కారణంగా దాన్ని శుభ్రపరిచే సామర్థ్యం పెరుగుతుంది. అదనంగా చీపురు త్వరగా విరిగిపోదు. ఈ పద్ధతి సులభమైనది మాత్రమే కాదు, పూర్తిగా సురక్షితమైనది కూడా. కాబట్టి ఇప్పుడు మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ చీపురును శుభ్రంగా ఉంచుకోవచ్చు, శుభ్రం చేయవచ్చు. శుభ్రం చేసేటప్పుడు చీపురుపై ఎక్కువ ఒత్తిడి వేయకండి. తేలికపాటి చేతులతో చీపురును ఉపయోగించడం వల్ల పుల్లలు విరిగిపోవు. ఒకే దిశలో శుభ్రం చేయండి. పదే పదే దిశను మార్చడం వల్ల పుల్లలు విరిగిపోతాయి. ఇలా కొబ్బరి నూనెతో చీపురుని శుభ్రం చేయడం వల్ల వ్యర్థాలన్నీ రాలిపోయి ఇల్లు ఊడ్చేటప్పుడు చక్కగా నీట్గా ఊడ్చేసుకోవచ్చు. మీరు కూడా ఈ కొబ్బరి నూనె ఉపయోగించి మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా కొబ్బరి నూనె వాడడం వల్ల చీపురు కూడా మందంగా తయారవుతుంది, బలంగా ఉంటుంది. చీపురు తొందరగా పాడైపోదు. ఈ టిప్స్ మీకు ఉపయోగకరంగా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ మీ ముందుకు, మరిన్ని టిప్స్తో మీ ముందుకు వస్తాను. Okay guys.